హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మిద్దె తోటని చూపిస్తాను మీకు. చూడండి, చాలా బాగుంటుంది. ఇగో ఇది పసుపు చెట్టు అండి. ఇగో సొరకాయ చెట్టు వేసాను. ఇవన్నీ సొరకాయ వేసాను. ఇగో చూడండి, నల్లేరు, ఇది నల్లేరు అండి. ఇగో మల్లె చెట్టు, ఇగో ఇది సంపెంగ చెట్టు, అగో అది సపోటా చెట్టు, ఇది సీతాఫల చెట్టు, అగో అక్కడ ఉంది చూడండి అల్లనేరేడు చెట్టు. ఇగో ఇది చూడండి కలిమకాయ చెట్టు. ఇంకొచ్చేస్తున్నాను. ఇగో డ్రాగన్ ఫ్రూట్స్ ఇందులో పెట్టానండి. ఇగో ఇది కూడా సీతాఫలమే. ఇగో ఇది కమలా సంత్రాలండి, ఇవి సంత్రా పండ్ల చెట్టు. ఇగో ఇది అది అంజూరా మొక్క, గన్నేరు మొక్క, ఇది మునగ చెట్టు, వాటర్ యాపిల్, ఇది మన యాపిల్, మనం తినే యాపిల్ ఇది. ఇది వాటర్ యాపిల్ గ్రీన్. ఇక చూడండి చామంతి. ఇగో ఇక్కడ నారు పోసాను వంకాయ చెట్లు గిట్ట. ఇగో గడ్డి బాగా మొలుస్తుందండి ఇందులో అయితే. ఇది పొన్నగంటి కూర, గోంగూర, బంతి చెట్లు, అక్కడ అందులో బెండాయి చెట్లు ఉన్నాయి. ఇగో ఇది నిమ్మ, ఇది టేబుల్ నిమ్మ అంటారు దీనికి, టేబుల్ నిమ్మ, టేబుల్ నిమ్మ. ఇగో చూడండి కాయలు చూడండి ఎన్ని వేసిందో. నోని చెట్టు ఇది, నోని చెట్టు ఇది చాలా కాయలు వేసిందండి. అసలు ఎలా తినాలో అర్థం కావట్లేదు, పండిస్తున్నాను కానీ దాన్ని పండిస్తూ. మల్లె మొక్కలు, ఇగో ఇది మల్లె మొక్క. ఇది చెమ్మకాయ చెట్టు, చెమ్మకాయ చెట్టు. ఇగో ఇది మల్లె చెట్టే. ఇగో దానిమ్మ చెట్టు, చామంతులు. ఇగో కాకరకాయ చెట్టు అండి, ఇది కాకరకాయ. సంపంగ, ఇది అది పారిజాతం చెట్టు, పారిజాతం చెట్టు ఇది. ఇగో ద్రాక్ష అండి, ద్రాక్ష వేసాను కింద. ఇది కూడా అంజూరనే. ఇది బత్తాయి, ఇది నిమ్మ, ఇది కలమకాయ చెట్టు అండి. ఇగో కాయలు కాసాయి కలమకాయ చెట్టు. ఇగో ఇది కూడా సీతాఫలమే. ఇది బత్తాయి. ఇగో ఇది కరివేపాకు. ఇగో ఇది కూడా అంజూరనే చూడండి.
కాకరకాయ అండి, పండు పండింది. ఇగో కనకాంబరం మొక్క అండి, ఇది హైబ్రిడ్ కనకాంబరం అనమాట. పువ్వులు బాగుంటాయి. ఇగో ఇందులో కరివేపాకు మొలిసింది చూడండి, ఎట్లా మొలిసిందో చెట్టు. ఇగో ఇది అది మన శివునికి పెడతాం కదా, బిల్వపత్రం. ఇగో ఇందులో చామంతి అండి. గడ్డి అయితే భలేగా మొలుస్తుంది. గడ్డి అయితే గడ్డికి ఏం బలం ఉంటుందండి, మనం పెట్టిన చెట్లకు ఉండదు. కానీ బెండ, ఇగో ఇందులో అందులో బెండ. ఇంకో ఇందులో వేయాలండి విత్తనాలు. ఈ చిక్కుడు చెట్టు ఉంది, ఇది పీకేసి విత్తనాలు వేయాలి. ఇందులో ఏమేద్దామా అని చూస్తున్నా. ఇంకో ఇందులో కూడా పసుపు ఉందండి. ఇందులో ఇంకో పసుపు, ఇది పసుపు. ఇగో చిక్కుడుకాయలు కాసినాయి చూడండి. ఇగో ఇది అది పాము చెట్టు అంటారు కదా, ఇది. ఇంకో నిన్న తెంపానండి పొన్నగంటి కూర. ఇంకో ఇందులో కూడా చిక్కుడు చెట్టు, ఇది కూడా పీకేయాలి, వేరేది పెట్టాలి. గులాబీ అండి, ఇగో గులాబీ, ఇది గులాబీ అండి. ఇగో కాకరకాయలు కాసాయి చూడండి, ఇక కాకరకాయలు కాసాయి. ఇగో ఇది బెండ, ఇందులో కూడా బెండ వేసాను. ఇగో బెండకాయలు కూడా కాసినాయి చూడండి. ఇది చామంతి, ఇది మెరూన్ కలర్ చామంతి. ఇక్కడ కూడా బెండ వేసాను. ఇగో ఇది ఇక్కడ గోంగూర వేసాను చూడండి, రెండు గోంగూర. ఇక్కడ చామంతి, జొన్న చెట్టు అండి ఇది, అదే మొలిచింది విత్తనం పడి. మందార చెట్లు ఇంకా కొన్ని అన్నీ ఉన్నాయండి. ఇవి తీయాలి, మట్టి తీసి మళ్ళీ పెట్టాలి. ఇక నాకు ఆ వెస్టీజ్లో తిరగడం సరిపోతుంది. ఇది ఇగో చుక్కకూర అండి, ఇగో చుక్కకూర, చుక్కకూర ఇది. ఇగో వంకాయ చెట్లు, ఇవి వంకాయలు కాసాయి చూడండి. ఇగో వంకాయలు బాగుంటాయి. వంకాయలు అయితే గింజలే ఉండవు ఎక్కువ. ఇగో చూడండి, డ్రాగన్ ఫ్రూట్స్ చూడండి, వచ్చింది ఫ్రూట్ వచ్చింది చూడండి. డ్రాగన్ ఫ్రూట్స్. పొట్లకాయ చెట్టు అండి. ఇంకో కరివేపాకు, ఇగో మల్లె చెట్టు, ఇగో ఇది కూడా అంజూర్ అని, ఇది అంజూరే. ఇంకో ఇక్కడ టమాటాలు పెట్టాను, టమాటా మొక్కలు పెట్టాను, బంతి మొక్కలు. ఇగో ఇందులో చామంతులు ఉన్నాయి, రకరకాల చామంతులు ఉన్నాయి. అగో అన్నీ ఇవి బీర తీగలండి. అటు సైడ్ ఏమో సొర్ర తీగలు పెట్టాను, ఇక్కడ బీర తీగలు పెట్టాను. అగో అక్కడ కూడా ఒక వంకాయ కాసింది చూడండి. ఇగో చూడండి. మా మిద్దె తోట నచ్చితే మీరు కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, కామెంట్ మాత్రం ఖచ్చితంగా పెట్టండి. బాగుంటే బాగుందని పెట్టండి, బాగాలేకపోతే అయితే బాలే అని పెట్టండి. ఇగోండి వంకాయలు, ముల్లంకాయ, ముల్లంకాయ. ఇక చూడండి, ఇది జంబో మల్లె. ఇది జంబో మల్లె అండి. లడ్డు లడ్డుగా పూస్తాయి మొగ్గలు అయితే. మల్లె పూలు ఒక్కటి చిన్న సైజు చామంతి అంతా ఉంటాయి అన్నమాట. ఇందులో కూడా పసుపు మొక్కలు ఉన్నాయి, చామంతి మొక్కలు ఉన్నాయి. ఉసిరి చెట్టు అండి ఇది, ఉసిరి. ఇది ఓమ చెట్టు. ఇంకో ఇందులోని జామ చెట్టు మొలిసింది విత్తనం పడి, పర్లేదులే ఉండని అని ఉంచేసినాను. మా మిద్దె తోట నచ్చితే మీరందరూ నాకు కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి. చూడండి, ఇక్కడ ఇది చేసుకుంటాను, అక్కడ అది చేసుకుంటాను, మా సారుకు చేస్తాను. ఇక చూడండి, ఉయ్యాల నా మనవడు కొనమంటే ఉయ్యాల కొని ఇక్కడ పెట్టేశాను. వాడు కొన్ని రోజులు మాత్రమే ఊగిండు, అలమ్మ తీసుకెళ్ళిపోయింది. బాయ్.